Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. గత అక్టోబర్ మాసమంతయు దేవుని మహాకృపను బట్టి మనలను కాపాడిన దేవాతి దేవునికి అనేక వందనాలు చెల్లిస్తున్నాను. మరొక నూతన మాసమును, నవంబర్ మాసమును దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఈ నెల మొదలుకొని నెల ఆఖరి వరకు దేవుని హస్తము మనకు తోడుగా ఉండి మనలను కాపాడువాడై ఉన్నాడు. ఈ దినము వాగ్దానము: శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. సామెతలు 12వ అధ్యాయము 24వ వచనము. నీవు దేవునిలో ఉండి శ్రద్ధగా ఏ పని చేసినా నీ పని దేవుడు దీవించి తలగా నియమిస్తాడు, ఏలుబడి చేయుదు. కనుక నీవు దేవునిలో ఉండి శ్రద్ధగా పని చేయటానికి ప్రయాసపడు. దేవుడు నీ పనిని దీవించి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం నీ వినికిడిలో ఆశీర్వదించుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు అనేక వందనాలు, స్తుతులు. గత మాసమంతా నీ మహాకృపలో కాపాడి మనకు నూతన మాసములో మమ్మను ప్రవేశపెట్టినారు. ఈ నవంబర్ మాసమంతయు మాకు దీవెనకరముగాను ఆశీర్వాదకరముగా మీరు మాకు అనుగ్రహించండి. ఏ కష్ట నష్టాలు, వ్యాధులు మమ్మలను వెంటాడకుండా నీ రెక్కల చాటును భద్రపరిచి కాపాడమని యేసయ్య నామములో వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.